75వ పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రధాని నరేంద్ర మోదీకి దేశవ్యాప్తంగా ప్రజల నుండి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. వారణాసిలో ప్రధాని పుట్టినరోజు సందర్భంగా అభిమానులు గంగా నదికి హారతిచ్చారు. ఆయన మరింత ఆయుష్ ఆరోగ్యంతో ఉండాలని పూజలు జరిపారు. అటు పూరీకి చెందిన ఓ శాండ్ ఆర్టిస్ట్ ప్రధానికి 75వ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తూ అద్భుతమైన సైకత శిల్పం గీశాడు. మోదీ శాండ్ ఆర్ట్ ఆయన అభిమానులను బాగా ఆకట్టుకుంటోంది. ఇవాళ ప్రధాని నరేంద్ర మోదీ తన పుట్టినరోజు సందర్భంగా మధ్యప్రదేశ్లోని ధార్లో పర్యటిస్తారు. ఇక్కడ దేశంలోని మొట్టమొదటి పీఎం మిత్రా పార్కుకు శంకుస్థాపన చేసి సేవా పక్వాడాను ప్రారంభిస్తారు.
अभिनंदन अभिनंदन अभिनंदन, मोदी जी का अभिनंदन, मोदी जी का अभिनंदन। जय भारत माता की जय, वंदे भारत माता की।